వస్తాయా బీడ్స్ ఇవన్నీ?
Yeah, semi precious beads, real beads, natural beads ఉంటాయి మనం.
ఓకే, వావ్. సో ఇదైతే ఫుల్ ఇన్ ట్రెండ్ కదా.
ఎస్, పెండెంట్ వద్దు అంటారు.
అండ్ కొంచెం ఏజ్ వాళ్ళైనా వాడుకునేలాగా సూపర్ ఉంటుంది.
సో ఎస్, ఇందులో 3 లైన్స్ అంటే 3 లైన్స్ కూడా ఉంది with real pearls.
ఫుల్ జడావులో With real pearl పెట్టుకుంటేనే వీడి అందం తెలుస్తుందండి.
Yes, చాలా చాలా బాగుంటుంది మేడం క్వాలిటీలో కూడా.
క్యూట్ లుక్ ఎలిగెంట్ ఉందో చూడొచ్చండి. మనకి ఇక్కడ ఎలిఫెంట్స్ వచ్చాయి, అమ్మవార్లు. సూపర్ పీస్ అండి, అసలు రియల్ గోల్డ్ లాగే ఉంది. చాలా క్యూట్ పీస్.
ఎస్ మేడం,
అంటే ఇది కొంచెం రేర్ మోడల్ చెప్పాలి. మనకి ప్యూర్ డైమండ్ లుక్ ఉందండి, చాలా గ్రాండ్ ఉంది లుక్.
ఎక్కడ లక్ష్మీదేవి లేదు, పికాక్ లేదు. సీజెడ్స్ యూస్ చేసాము. మీకు గోల్డ్ వచ్చే డిజైన్స్, మలబార్లో చాలా హిట్ డిజైన్ ఇది.
సూపర్ ఉంది పర్ల్ తోటి.
లాంగ్ హారం with ear rings.
Okay, ఈ ఇయర్ రింగ్స్ దీనికి వచ్చాయి. ఎంత cute ఉన్నాయో చూడొచ్చండి.
Yes madam,
మనకి ఇది గోల్డ్ లాగే ఉంటుంది పెట్టుకున్నా కూడా.
and mehndi పాలిష్ ఇచ్చాము. We use real beads.
Okay, ear rings కూడా కొంచెం similar colour.
Yes, life long warranty ఇస్తాము బీడ్స్కి మేము. ఇది చూడండి, అడల్ట్ సైజ్ విక్టోరియన్ వడ్డానం.
ఓకే జీ,
అన్ని కొత్త అరైవల్స్ ఉన్నాయి మీకు.
వావ్, సో వావ్ అనిపించే కలెక్షన్స్ బోలెడు ఉన్నాయండి ఇక్కడ మీకు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు సూపర్ బ్యూటిఫుల్ ఎలిగెంట్ క్వాలిటీతో ఉండే బ్యూటిఫుల్ ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. పేరుకే imitation, look wise real gold and diamond లాగా కనిపించే కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. చాలా రకాల కలెక్షన్స్ ఇంకా మీకు మార్కెట్లో చూసి కూడా ఉండరని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Shubham pearls and jewellery వారి స్టోర్లో ఉన్నామండి. ఇక్కడ మనం ఉన్నది వచ్చేసి చార్మినార్ దగ్గర ఉన్న బ్రాంచ్లో అనమాట. Secunderabad General Bazaar లో కూడా అనదర్ స్టోర్ ఉందండి. వీళ్ళేంటంటే హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయి. మీరు రీటైల్లో ఇంకా మోర్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని చూడాలి అనుకుంటే Secunderabad స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ వీడియోలో వచ్చేసి సార్ ఎక్కడ ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. రెండు షాప్స్ యొక్క లొకేషన్ అడ్రసెస్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు సాత్లాడాస్లో ఉన్న డిఫరెంట్ మోడల్స్ చూపించాము. అలాగే నక్షితో మనకి విత్ జడావ్ కుందన్ చాలా beautiful and very trendy collections అండి, అవి చూపించాము. సో రియల్ రష్యన్ ఎమరాల్డ్స్ తోటి కస్టమైజ్ చేసిన విక్టోరియన్ జ్యువెలరీ చాలా రకాల కలెక్షన్స్ని చూపించాము. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, వడ్డానాలు, ఇలా what not they have everything అండి. మార్కెట్ కంటే ఒక 6 మంత్స్ ముందుగా ఉంటారు. అన్నీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ ఉంటాయి. చాలా రకాల సెలబ్రిటీస్కి వీళ్ళు సప్లై చేస్తారు. బట్ పేర్లు అయితే ఇక్కడ రివీల్ చేయట్లేదండి. వీళ్ళ కలెక్షన్స్ అన్నీ విత్ ప్రైజెస్ తోటి వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంటుంది. చాలా ఓల్డ్ షాపు, చాలా మంచి గుడ్ ఫీడ్బ్యాక్స్ ఉన్నటువంటి షాప్ అండి. క్వాలిటీ వైజ్ మీకు చాలా సూపర్ ఉంటుంది. మీకు లో క్వాలిటీ ప్రోడక్ట్ ఇక్కడ ఏది ఉండదు, చీప్ క్వాలిటీ ఉండదు, చీప్ ప్రైస్ ఉండదండి. మీకు బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్కి the best price అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. హోల్సేల్లో తీసుకునే వాళ్ళకి మినిమం 15,000 బిల్లింగ్ ఉంటుందండి. మీ షాప్ విజిటింగ్ కార్డ్ కానీ మీ ఆన్లైన్ సెల్లింగ్ రిలేటెడ్ ఏదైనా ఇస్తే మీకు హోల్సేల్కి ఇస్తారు. హోల్సేల్లో ఇంకా చాలా లో ప్రైస్ అనేది ఉంటుంది. రీటైల్ పర్పస్ అయితే ఇక్కడ వీడియోలో ఉన్న ప్రైజెస్ అలాగే వీళ్ళ ఇన్స్టాగ్రామ్లో ఉన్న ప్రైజెస్ అనేది మీరు చెక్ చేయొచ్చు. చాలా అంటే చాలా అద్రిపోయే కలెక్షన్స్ని వీడియోలో చూపించాము. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కలెక్షన్స్ మీకు ఎలా అనిపించాయి అనేది ఒక కామెంట్ ఇచ్చి మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా. ఇవైతే ఇవి ఇంకా మార్కెట్లో కూడా రాలేదట ఇలాంటి కలెక్షన్స్. ఇవన్నీ కూడా మనకి రియల్ రష్యన్ ఎమరాల్డ్స్ తోటి చేసిన కస్టమైజ్డ్ కలెక్షన్స్ అండి. ఇదైతే చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. ఇలాంటివి వీళ్ళ దగ్గర బోల్డ్ అండ్ వెరైటీస్ ఉంటాయండి. ఈవెన్ విక్టోరియన్లో వడ్డానాలు అయితే చాలా రకాలు ఉన్నాయి. 2800 రేంజ్ నుంచి చూపించాము. సో వీడియో మీ అందరికీ నచ్చుతుంది, తప్పకుండా వీడియోని మిస్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. హాయ్ సార్, నమస్తే.
హలో నమస్కారం మేడం.
ఎలా ఉన్నారు సార్?
చాలా చాలా బాగున్నాం మేడం.
ఇప్పుడు ఏంటి సార్ బాగా ట్రెండింగ్ మార్కెట్లో?
చాలా బాగా ట్రెండింగ్ అంటే నక్షి వస్తుంది మేడం. నక్షి జడావ్ వస్తుంది. అంటే jadau ఎలాగో ట్రెండింగ్ ఉంది, ట్రెండింగ్ అది కాకుండా అందులో నక్షి జడావ్ వస్తుంది.
Okay
డీప్ నక్షిలో చాలా డిజైన్స్ వచ్చాయి కొత్తవి.
okay okay.
Yes madam.
So first మనం దేంతో మొదలు పెడదాం సార్?
సత్లాడాస్ మేడం. సత్లాడాస్ మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 50 డిజైన్స్ ఉన్నాయి. మీకు అందులో ఒక 6-7 చూపిస్తున్నాను.
Wow.
So starting with this 5 line, this is all hand made jadau madam.
Okay okay
And ఈ బీడ్స్ అన్ని Russian beads, real beads, life long warranty వస్తుంది మీకు.
okay
ఈ జడావ్ అంతా హ్యాండ్ మేడ్. ఇందులో మన దగ్గర ఒక చాలా డిజైన్స్ ఉన్నాయి.
okay okay
దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ 9,000 రూపీస్ ఉంటుంది.
okay
ఇందులో తక్కువ ప్రైస్ అంటే మన దగ్గర 3,200 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది madam, based on the quality.
okay. So semi precious వస్తాయా బీడ్స్ ఇవన్నీ?
Yeah, semi precious beads, real beads, natural beads ఉంటాయి మేడం.
ఓకే, వావ్. సో ఇదైతే ఫుల్ ఇన్ ట్రెండ్ కదా ఏంటారు
ఎస్, మన దగ్గర ఒక 25 డిజైన్స్ ఉన్నాయి. అండ్ డైలీ బేసిస్ మీద న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి ఇందులో.
సార్? వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతూ ఉంటారండి అన్ని మోడల్స్, సూపర్ వెరైటీస్ ఉంటాయి.
ఎస్, విత్ price పెడతాం మేడం. ఇది కొత్త డిజైన్ మేడం ఇందులో.
Okay,
This one of our hot seller. ఇది కొత్త డిజైన్.
యా, క్యూట్ ఉందండి ఇది కూడా, చాలా బాగుంది.
ఎస్,
Yes, next.
ఇందులోనే కొంచెం డిఫరెన్స్ మేడం. ఇందులో సైడ్ ఇవి యూస్ చేసాం మనం. ఇందులో అది యూస్ చేయకుండా direct natural Russian beads use చేసేస్తున్నాము.
ఓకే, సో ఇలాంటి మన కుందన్స్ లాంటివి ఏం పెట్టకుండా.
పెట్టకుండా డైరెక్ట్ బీడ్స్ యూస్. చాలా మందికి హెవీ వద్దంటే అది ఉంది. సో సిమిలర్ ప్యాటర్న్స్లో one more design we have.
ఓకే,
This around 6,400 rupees madam. So ఇందులో కొంచెం కుందన్స్ యూస్ చేసాము.
సో ఇవన్నీ జడావేనా?
జడావ్ మేడం, రియల్ జడావ్.
ఓకే
ఇది ప్లాస్టిక్ కాదు. Most of them people using plastic, we're not using any plastic. ఇది కూడా real. This pearls are also one of the premium quality pearls, not the synthetic pearls.
Okay. So ఏంటంటే మనకి ఈ షాప్ నుంచి చాలామంది సెలబ్రిటీస్కి వెళ్తూ ఉంటాయండి jewellery sets.
Yes madam.
Yeah,
And this is with Swarovski pearls. You can see the difference of the pearl. ఈ పర్ల్కి ఈ పర్ల్ చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవునండి, ఇది కొంచెం ప్యూర్ వస్తుంది.
ప్యూర్ స్వరోస్కి పర్ల్ వస్తుంది. అండ్ ఇందులో బ్యాక్ సైడ్ కూడా మనం పెండెంట్ ఇస్తున్నాము. You can see the finishing till the back.
okay Okay, జడావులో వచ్చింది ఇది కూడా.
జడావ్లో వచ్చింది. ఎస్,
ఇది చాలా బాగుంది సార్. దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
6,900 rupees madam.
Super piece అండి, చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ మీకు 100% బెస్ట్ క్వాలిటీ వస్తుంది. సో వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి చాలా కలెక్షన్స్ అన్నీ కూడా.
ఎస్ మేడం, ఇవి ఇంతకుముందు మనం రీటైల్ చేసే వాళ్ళము. ఇప్పుడు we have started wholesale also.
Okay
So you want any specific design, మీరు 10 చోట్ల ప్రైస్ కనుక్కోవచ్చు.
ఓకే
కనుక్కున్న తర్వాత మన దగ్గర కనుక్కోండి.
ఓకే, వావ్.
క్వాలిటీలో మనం యూస్ చేసే క్వాలిటీ ఎవరు యూస్ చేయరు. సో అది ఆల్వేస్.
మీరు వచ్చి ఫీల్ అవ్వచ్చండి, దగ్గరకు వచ్చి మీరు ఫీల్ అయి తీసుకోవచ్చు. సో ఎవరికైనా హోల్సేల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు రీటైల్గా మనం ప్రైజెస్ అనేది చెప్తున్నాము.
Yes మేడం, హోల్సేల్ ప్రైస్ చాలా డిఫరెంట్ ఉంటాయి.
అండ్ ఈ recently one year back we open one more store in Secunderabad also.
Okay.
So మీకు Secunderabad దగ్గర అయితే Secunderabad. This is just 4200 rupees.
Wow, ఇది కూడా చాలా Okay.
Pure jadau. Beads quality change చేసాం, because price ఆ ప్రైస్లో రాదు కాబట్టి we're using onyx beads, but the rest is all real jadau only.
Okay, previous వాటిల్లో మనకి Russian emeralds like semi precious.
So దాని ప్రైస్ దానికి వచ్చింది.
Okay.
This is synthetic. So ఇందులో చాలా ఉన్నాయి మన దగ్గర.
Okay sir.
ఇదే కాకుండా ఇంకా we have so many designs, like you can see this.
Yeah, yes,
This is without pendant. So many people, చాలా మందికి ఏంటంటే పెండెంట్ వద్దు అంటారు. సో ఎస్, ఇందులో త్రీ లైన్స్ అంటే త్రీ లైన్స్ కూడా ఉంది ఇందులో ఉంది.
కొంచెం ఏ ఏజ్ వాళ్ళైనా వాడుకునేలాగా సూపర్ ఉంటుంది. ఓకే,
సో ఇందులో ఇలాంటి చాలా డిజైన్స్ వస్తూ ఉంటాయి మన దగ్గర.
సో ఇక్కడ ఒక మోడల్ చూడొచ్చండి.
సేమ్ మోడల్ చూపించాం మనం. సో ఇలాంటివి మన దగ్గర డైలీ బేసిస్ మీద ఒక 20-25 మోడల్స్ రెడీ ఉంటాయి.
ఓకే. ఓకే.
అండ్ మీకు కావాలంటే you can visit our Secunderabad store also.
Okay.
అక్కడ కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. అక్కడ Secunderabad General Bazaar ఉంది కదా మేడం, అక్కడ జగన్నాథ్ టెంపుల్ ఉంది.
Secunderabad లో ఎక్కడ సార్?
జస్ట్ టూ స్టోర్స్ వదిలేస్తే దాని థర్డ్ స్టోర్ మన జగన్నాథ్ టెంపుల్.
అక్కడ రీటైల్ హోల్సేల్ రెండు ఉంటాయి.
అక్కడ రీటైల్ ఉంటుంది మేడం. మీకు హోల్సేల్ కావాలంటే చార్మినార్ రావచ్చు.
చార్మినార్ ఇక్కడికి రావాలంటే ఎలా చెప్పండి సార్?
చార్మినార్ రావాలంటే we're just 2 minutes away from Charminar. Gulzar Houz fountain ఉంటుంది.
Charminar.
Fountain, take a right, come straight, you'll find that. And we're listed on Facebook, Google Maps, Instagram.
yeah,
So మీరు డైరెక్ట్గా మ్యాప్స్
శుభం పర్ల్స్ అని కొడితే వచ్చేస్తుంది.
లేదా మీరు ఏ స్ట్రీట్ వెండర్ని అడిగినా శుభం పర్ల్స్ ఎక్కడంటే అందరు చూపిస్తారు మీకు.
యా, వెరీ ట్రస్టెడ్ వన్ అండి. మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్ చేస్తారు. Shipping charges?
Yes, free shipping across India, madam.
Okay.
International కూడా we have shipping prices from 799 rupees only. That is like a challenge price.
Okay.
మీరు ఎవరైనా కనుక్కోవచ్చు.
Yeah, international shipping కూడా వీళ్ళు ఫ్రీక్వెంట్గా చేస్తుంటారు కాబట్టి they can give in that.
no, almost daily Basis అవుతుంది at just 799 rupees ఉండే. 799 రూపీస్లో మీకు ఇంటర్నేషనల్ ఎవరు ఇయ్యరు. That is our price challenge.
Okay. Okay, so next we're moving to nakshi with jadau.
Nakshi with jadau madam. ఇది చూడండి ఎంత బాగుందో.
Okay.
Chokers, mini mini chokers. ఇందులో నక్షి వచ్చింది, వెయిట్లెస్ ఇది.
Okay.
And this is with real pearls. చూడండి, ఇది full jadau
Okay, full జడావులో With real pearl పెట్టుకుంటేనే వీటి అందం తెలుస్తుందండి.
with real pearls. Yes madam, చాలా చాలా బాగుంటుంది మేడం క్వాలిటీలో కూడా.
Cute look.
అండ్ ఇందులోనూ కింద మనం అన్ని రష్యన్ బీడ్స్ యూస్ చేస్తున్నాము.
ఓకే, ఇంకా రియల్ గోల్డ్ లుక్ ఉంటుంది వీటికి.
అండ్ ఇది కరెక్ట్, 100% మేడం. ఇది one of the very trending design in silver, madam.
Yeah, so దాన్ని మీరు ఇలా మేక్ చేయించారు
సేమ్ కింద కూడా మనం అన్ని రియల్ రైస్ పర్ల్స్ యూస్ చేస్తున్నాం.
సో that కొంచెం ప్రైజింగ్ అనేది మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ప్యూర్ సిల్వర్కి వెళ్తే
5200 రూపీస్లో ఇస్తున్నాను మేడం. ఇదే సిల్వర్ తీసుకుంటే 32 to 33,000 rupees ఉంది.
మళ్ళీ కలర్ పోతుందేమో టెన్షన్ కూడా.
ఇందులో రియల్ ఇస్తున్నాం కదా మేడం, పర్ల్స్ కూడా రియల్ ఇస్తున్నాం. ఇందులో టూ కలర్స్ ఇస్తున్నాం, ఆప్షన్స్ కూడా ఇస్తున్నాం.
అవును.
మీకు సిల్వర్లో కూడా ఎవరు ఆప్షన్ ఇయ్యరు.
ఓకే.
అందులో చాలా మంది సింపుల్ జడావులో కావాలంటే ఇలాంటి చిన్న చిన్న చైన్స్ ఆర్ పెండెంట్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇందులో నెక్లెస్ ఉన్నాయి, హెవీ నెక్లెస్ కూడా చూపిస్తాను.
సో వన్ బై వన్ చూద్దాం సార్. ఇదైతే క్యూట్ ఉందండి, 1890 రూపీస్ అనమాట.
ఎస్, 1890 రియల్ జడావు మేడం, జడావుతో పాటు. ఇందులో కెంపు వస్తుంది మన దగ్గర 1100 రూపీస్లో ఉంది. కానీ జడావు అయితే చాలా బాగుంటుంది.
లుక్ అనేది ఆ క్లాసీగా కనిపిస్తుంది జడావుతోటి.
ఎస్, ఇది చూడండి, జస్ట్ 1355 రూపీస్లో జడావు.
సింపుల్గా రియల్ గోల్డ్ ఉన్నట్టే ఉంది, చూడొచ్చండి, సూపర్ ఉంది.
సో ఇందులో చాలా వెరైటీ ఉంది అండ్ డైలీ బేసిస్ మీద కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి మన దగ్గర.
ఓకే, సో ఇది ఒక సెట్ అండి. ఇవన్నీ కూడా మనకి చిట్టి చిట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుండే వెరైటీస్ అనమాట.
ఎస్.
సో ఈ పెండెంట్ చూడండి, చాలా క్యూట్ ఉందండి.
అండ్ ఈ chains all hand made chains madam. ఈ మధ్య అందరు మెష్ చైన్ ఇస్తున్నారు, ఇది హ్యాండ్ మేడ్ చైన్.
ఓకే
దీనికి దీని డిఫరెన్స్ ఉంటుంది చూడండి.
ఓకే
మార్కెట్లో ఇచ్చే వాళ్ళేమో ఇది మెష్ చైన్ ఉంటుంది, what we give is real chain, hand made chain ఉంటుంది.
okay,
Difference, yes madam.
అంటే గోల్డ్లో వచ్చినట్టు.
So డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు అందులో.
so ఇది కూడా క్యూట్ ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. యా, సో వీటిల్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఎస్, చాలా వెరైటీస్ వస్తాయి. ఇంకా డైలీ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. మీరు 2 మంత్స్ పాత డిజైన్ తీసుకొచ్చి ఇది కావాలంటే కష్టం, కొత్త డిజైన్స్ డైలీ వస్తాయి.
ఓకే, సో ఇవి పెండెంట్స్ ఇంకా.
ఇవి one of the most trending item madam. Jadau with nakshi వచ్చింది. మీకు నార్మల్గా జడావ్ వస్తుంది, నక్షి వస్తుంది, కానీ we have made both together and jadau nakshi తెచ్చాము.
Okay okay
ఇందులో కెంపు కూడా ఉంది.
okay
So I show you the difference first. You see this, this is kempu stone with nakshi.
okay
And in the similar pattern when you take something in this, ఇది చూడండి, this is jadau.
jadau.
So you can see the difference.
Okay, yeah, obviously.
And mostly మీకు most of them what they sell is, మీకు ఇది చూపెట్టేసి ఇది నక్షి అని చెప్తున్నారు. This is not nakshi అండి, this is normal plating. This all deep nakshi. మీకు సిల్వర్లో గోల్డ్లో వస్తుంది, సేమ్ నక్షి ఇది ఉంటుంది.
సో ఆ డీప్ వర్క్ అనేది మనకి ఎంబోజ్మెంట్ అనేది కనిపిస్తుంది.
డీప్ ఉంటేనే మీకు డిజైన్లో క్లారిటీ వస్తుంది.
ఓకే ఓకే అండి.
సో ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
Okay,
Can see the designs. ఇది మన బాల్ గోపాల్ అంటారు, కృష్ణుడి అవతారం.
అవును, 2400 ప్రైస్లో.
హాలో ఉంటుంది, వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. You can see weight less ఉంటుంది.
అవును, వెయిట్ లెస్ ఉంది.
అండ్ వెనకాల చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో.
అవును.
అండ్ ఇందులో వన్ మోర్ థింగ్ ఏంటంటే I show you madam, ఇందులో 2 హుక్స్ ఇస్తున్నాం మనం. సెంటర్ హుక్ ఇస్తున్నాము, సైడ్ హుక్ ఇస్తున్నాము.
ఓకే,
సో మీకు మేకింగ్ ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు.
చేపించుకోవచ్చు. యాజ్ పర్ అంటే కొంచెం వెయిటెడ్ ఇట్లా ఉంటుంది కాబట్టి బీడ్స్ని బట్టి మనం యూస్ చేసుకోవడానికి. సో ఇది కూడా జడావే కదా sir?
Yes, everything jadau madam.
Nakshi with okay
Deep nakshi మీకు ఇస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో.
with earrings అండి.
Yes, with earrings, everything with earrings. Price అనేది చాలా రీజనబుల్ పెట్టినాం మేడం. ఇది చూడండి.
ఓకే,
అండ్ ఇదే కాకుండా మీరు చాలా మందికి ఏంటంటే ఇప్పుడు లక్ష్మీదేవి వద్దు, పికాక్ వద్దు అన్నప్పుడు you can see this design.
ఇలాంటి flower. So ఇలాగా అమ్మవారు వచ్చారండి with ear Rings.
Yes madam.
So ఇవన్నీ nakshi with జడ, మంచి ట్రెండింగ్.
And
మీకు ఇక్కడ ఈ షాప్లో ఎస్పెషల్లీ ఎనీ టైం మీకు లేటెస్ట్ ట్రెండ్స్ ఉంటాయండి. సార్ వాళ్ళ దగ్గర వచ్చినవి ఇంకొక 6 మంత్స్ తర్వాత మార్కెట్లో వస్తాయి.
ఇది చూడండి, ఎక్కడ లక్ష్మీదేవి లేదు, పికాక్ లేదు. సీజెడ్స్ యూస్ చేసాము. మీకు గోల్డ్ వచ్చే డిజైన్స్, మలబార్లో చాలా హిట్ డిజైన్ ఇది.
సూపర్ ఉంది.
సేమ్ డిజైన్ వచ్చింది మన దగ్గర.
ఓకే ఓకే, సో ఆబ్వియస్లీ చెప్పొచ్చండి మీకు ఈ షాప్లో వచ్చినవి ఆఫ్టర్ 6 మంత్సే బయట కనిపిస్తాయని ఎప్పుడు సార్ చెప్తుంటారు.
అండ్ ఇందులో ఫినిషింగ్ బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుందో. క్లారిటీ ఇచ్చాము మనము, buffing ఇచ్చాము, 2 hooks ఇస్తున్నాము.
Okay okay ఓకే
జనరల్గా 1 హుక్ వస్తుంది, ఇప్పుడు 2 హుక్స్ ఇస్తున్నాం మనం.
ఓకే
సో కస్టమర్ is కోసం ఇస్తున్నాము. ఇందులో కూడా వెరైటీ చాలా వస్తుంది మన దగ్గర.
okay. సో రేట్ కోసం మీరు ఒక WhatsApp చేస్తే వాళ్ళు చెప్తారండి.
ఎస్, మనం ఆ ఇన్స్టాగ్రామ్లో విత్ ప్రైజెస్ పోస్ట్ చేస్తున్నాం అన్ని. ఇది చూడండి, వన్ యూనిక్ డిజైన్, మధ్యలో పెండెంట్ మూవబుల్ ఉంది.
ఓకే,
యూజువల్లీ మీకు అలా పెండెంట్ రాదు. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి.
Okay, with ear rings. సో ఇది వచ్చేసి విత్ చైన్ ఇచ్చారు సార్.
ఇది ఒక శాంపుల్ చేశాను మేడం.
Okay
సిల్వర్లో ఇలా చైన్తో, స్వరోస్కి చైన్తో హిట్ అవుతుంది కాబట్టి సేమ్ ఒక chain sample చేసాం మనము.
okay okay
customer కావాలంటే అలా అంటే అలా ఇస్తాము.
okay, ear rings ఉన్నాయి వీటికి కూడా అండి.
ఎస్ మేడం, అన్నిటికీ విత్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, ప్రైజెస్ పోస్టర్స్ ఉన్నాయి.
ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇది కూడా చూడొచ్చండి.
Yes madam. And ఇది చూడండి, 3600 rupees madam, real jadau with earrings. ఇది నార్మల్ నక్షి కాదు, deep nakshi madam. And this is not matte polish, this is all gold plated, micro plating ఉంటుంది, పాలిష్ అనేదే పోదు.
Yeah, gold plated. ఓకే
ఇందులో సెట్స్ ఉన్నాయి, నెక్లెసెస్ ఉన్నాయి, లాంగ్ హారమ్స్ ఉన్నాయి, everything is there.
okay
And we have jadau earrings also.
okay, ear rings సెక్షన్లోకి వెళ్తే బోలెడు ఉన్నాయండి.
Yes, ఇది ఒక పెద్ద సైజ్, వన్ ఆఫ్ కస్టమర్ కోసం రెడీ అవుతుంది.
ఓకే, అంటే మీరు అలా పర్సనలైజ్డ్ చేసిస్తారా సార్, customization?
అండ్ ఎస్ మేడం, మీకు జడావులో కావాలంటే ఇప్పుడు పైన ఇది నచ్చింది, ఇది చేంజ్ చేయమంటే చేంజ్ చేసి ఇస్తాను. ఇది వేరే దానికి వేసియండి, అది దీనికి వేసి జడావుకి ఇస్తాను నేను ఆప్షన్.
Okay ఓకే
ఎందుకంటే jadau we have in house manufacturing, can do that. Most of the stores మీకు చేసి ఇయ్యరు ఇది అది చేంజ్ చేయమంటే, కానీ we can do and give it to you.
okay.
And ఇందులో యూస్ చేసే కింద పర్ల్స్ అని స్వరోస్కి పర్ల్స్ మేడం. ఇది చూడండి, కార్వింగ్ స్టోన్ ఇచ్చాం, స్ట్రాబెర్రీలో కూడా కార్వింగ్ ఇచ్చాం మనం ఇందులో.
అవును,
ఇందులో ఇంకా చాలా వెరైటీ ఉంది, చూపిస్తాను.
అలాగే sir.
Then going forward we have Victorian also.
Okay, so ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చండి. మనకి ఇక్కడ చూసినవే కాదు, ఇక్కడ సెలెక్టివ్ పీసెస్ మీకు ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను కదా. మీరు చూసినట్లయితే ఇక్కడ నుంచి కూడా ఈచ్ సెగ్మెంట్లో బోల్డ్ అంటే బోల్డ్ వెరైటీస్. ఇది మనకి రియల్ పర్ల్స్ తోటి వస్తుందండి. అంటే మనకి గోల్డ్కి సిల్వర్కి ఈ షాప్లో ఉన్న ఐటమ్స్కి డిఫరెన్స్ ఏమీ తెలియదు. సో క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుందన్నమాట. అంటే లైక్ అంత క్వాలిటీకి సరిపడా ప్రైస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇవి ఆబ్వియస్లీ మనకి జడా కుందన్స్ ఇవన్నీ ఎక్కడైనా రేటే ఉంటుంది. బట్ మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది శుభం పర్ల్స్లో దొరుకుతాయి. చాలామంది సెలబ్రిటీస్కి వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారండి. చెప్పొద్దు అనుకుంటా మనం, చెప్పొద్దా?
Yes madam, అలాంటి ఇది చూడండి, ఇది డైమండ్ బ్రైడల్ మేడం. ఇది డైమండ్ నెక్లెస్ వచ్చింది, మీకు ఎవరి దగ్గర ఆన్లైన్లో ఎక్కడ కనిపించదు, 100% గ్యారంటీ ఇస్తున్నాను.
ఓకే,
చూడండి, ఒక నెక్లెస్ తీసుకుంటే మీకు చోకర్ లాంగ్ ఏది అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదు. Okay
and ఎలాగో మీకు తెలుసు డైమండ్ అంటే మన forte, we have been selling diamond designs from long time.
okay
మార్కెట్లో ఇప్పుడు వస్తున్నాయి డైమండ్ డిజైన్స్, కానీ we are selling from long time. ఈ Ram Parivar is one of the most hot selling design.
okay okay
Price వచ్చేసి 3200 rupees, long హారం with earrings.
okay, pearl తోటి. Okay, ఈ ఇయర్ రింగ్స్ దీనికి వచ్చాయి. ఎంత Cute ఉన్నాయో చూడొచ్చండి.
Yes madam.
మనకి ఇది గోల్డ్ లాగే ఉంటుంది పెట్టుకున్నా కూడా.
And mehndi పాలిష్ ఇచ్చాము. Price is just 3200 rupees.
okay
మీరు ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే
ఇలాంటివి చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే, చాలా బాగుంది, ఎలిగెంట్ ఉందండి.
కానీ ఎస్ మేడం, And మీకు కొన్ని చూపిస్తాను.
Yes.
ఇవి పోస్టర్ పిక్చర్స్. మీరు లలితా జ్యువెలర్స్ ఇక్కడ అక్కడ పోతే you get this designs in posters only.
Okay
So అలాంటి డిజైన్స్ మన దగ్గర ఎక్స్క్లూజివ్గా ఉంటాయి.
ఓకే,
సిల్వర్ కన్నా మంచిగా ఉంటుంది quality. You can see the సిల్వర్ కంటే బాగుంటుంది.
yeah, చూడడానికి కొంచెం సిల్వర్ లాగే కనిపిస్తుంది.
ప్రైస్ చాలా రీజనబుల్. ఇది వచ్చేసి 7800 రూపీస్ మేడం.
ఓకే
మీరు ఇదే సిల్వర్లో తీసుకుంటే 64, 65,000 రూపీస్ ఉంటుంది.
ఓకే
అండ్ ఇది జడావులో నెక్లెస్ ఇస్తున్నాం చూడండి, జడావ్ విత్ నక్షి, చాలా beautiful, one of the most trending design.
ఓకే ఓకే okay.
And ఇదే కాకుండా we have కాసుల్ Mala also. We have almost 15 designs of కాసుల్ Mala.
So కాసులు అంటే నార్మల్గా కాకుండా ఇక్కడ
నార్మల్ కాసులు అంటే రియల్ అంటే మీకు బంగారం షాప్లో కూడా ఇన్ని డిజైన్స్ చూపెట్టలేరు, అన్ని డిజైన్స్ నేను చూపిస్తాను.
ఎంత ఎలిగెంట్ ఉందో చూడొచ్చండి. మనకి ఇక్కడ ఎలిఫెంట్స్ వచ్చాయి, అమ్మవార్లు. సూపర్ పీస్ అండి, అసలు రియల్ గోల్డ్ లాగే ఉంది. సో వెడ్డింగ్ సీజన్ మనకి ఇంకా ఫెబ్లో స్టార్ట్ అవుతుందట. సో షాపింగ్ చేయాలి అనుకుంటే
అండ్ షాపింగ్ నాది రికమెండేషన్ అంటే కరోనా వస్తుంది, కోవిడ్ కొంచెం పెరిగిపోయింది కాబట్టి అయినంత వరకు ముందే చేసి పెట్టుకోండి.
ముందే చేసి పెట్టుకోవాలా?
లాస్ట్ టైం లాస్ట్ మూమెంట్ దాకా తీసుకోకండి.
సో ఇలా అండి, భలే ఉంది అసలు పీస్, నాకైతే భలే నచ్చింది.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది చూడండి, దీంట్లో పెండెంట్ పెట్టాను. ఇది మన సౌత్లో one of the most trending, బంగారంలో మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ మేడం ఇది.
ఓకే, వావ్,
చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
యా, సూపర్ ఉందండి.
ఇందులో కూడా చాలా collection, 2 line, 3 line, heavy. ఈ ఇన్ని డిజైన్స్ మీకు ఏ ఆన్లైన్ స్టోర్లో, ఏ ఫిజికల్ స్టోర్లో ఇవి కనిపించవు.
ఓకే ఓకే.
నార్మల్ మ్యాట్ ఇవి అవి అందరు చూపిస్తారు మేడం, కానీ క్వాలిటీ వన్స్ చాలా తక్కువ దొరుకుతాయి.
సో ఇప్పుడు వెడ్డింగ్స్కి దానికి ఫోటో షూట్స్కి దానికి కావాలంటే చాలా బాగుంటాయండి ఇవి.
ఎస్ మేడం, ఇది చూడండి combo, super pretty combo madam.
Yeah yeah, pure gold look.
Real real gold look వస్తుంది. ఇవన్నీ పోస్టర్ పిక్చర్స్. నువ్వు పెద్ద పెద్ద స్టోర్ జిఆర్టీ ఉంది, లలిత ఉంది, ఇలాంటి స్టోర్స్ వాళ్ళు అమ్మే సేమ్ డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి.
Okay, super sir, చాలా బాగున్నాయి sir.
Yes madam, yes madam, this is one of very good design.
Let's show these pieces also.
Price I will tell you, ₹4,800 is the price. You can compare the price also anywhere. Comes in 4 lines, 5 lines madam. Big earrings.
Almost wholesale price అండి.
Yes,
చాలా పెద్ద పీస్, కొంచెం లైట్ వెయిట్ వచ్చింది.
light weight diamond finish వచ్చింది మేడం.
ఫినిషింగ్ మాత్రం అదిరిపోయిందండి.
ఎస్, ఇది కూడా చూడొచ్చు మేడం. ఇందులో స్వరోస్కి క్రిస్టల్స్ వచ్చాయి, స్మాల్ క్రిస్టల్స్, చాలా ప్రెట్టీగా ఉంటుంది.
ఓకే Okay.
And 80% of the earrings we can do screw back also. చాలా మంది ఏంటంటే స్క్రూ బ్యాక్ కావాలంటే we can do screw back also.
Yeah, ఇప్పుడు నేను పెట్టుకున్నది వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్లోనే వచ్చాయండి ఇలాగా.
And nakshi screw బ్యాక్లో రాదు madam, but if you want nakshi in screw back will do that.
Beautiful set.
ఎందుకంటే wait వచ్చేస్తుంది కాబట్టి we don't prefer doing screw back.
Okay okay,
But someone wants నాకు ఓన్లీ స్క్రూ బ్యాక్ కావాలంటే will do that also.
చేసిస్తారు. Okay
Yes. And నక్షీలో we have vaddanams also, almost 40-50 designs of vaddanams ఉన్నాయి మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం చూద్దాం సార్?
ఎస్, నెక్స్ట్ మీకు విక్టోరియన్ చూపిస్తాను మేడం. కొన్నే చూపిస్తాను. I have almost so many designs, but few I will show you with beads.
Okay okay
Exclusive trending design చూపిస్తాను. First let us start with this. ఇది చూడండి, మోజోనైట్స్ వచ్చాయి.
ఓకే
ఇవన్నీ మన రష్యన్ బీట్ కలర్ మేడం. ఇది ఆనెక్స్, గ్లాస్ ఆనెక్స్.
okay
చాలా మంది ఇది అమ్మేసి రియల్ అనేస్తున్నారు, ఇది రియల్ కాదు. లైఫ్ టైం వారంటీ ఇస్తాను నేను.
ఓకే. సో ఇది ప్రైస్ అండి
ప్రైస్ వచ్చి ₹5,200 ఉంటుంది madam.
52.
₹4,900, just 4,900.
Shipping free all over India, world wide ఎక్కడికైనా షిప్ చేస్తారు.
Free shipping across India madam. Yes madam, ఇది చూడండి, super good Victorian.
Okay, complete Victorian look అండి.
Yes madam.
Yeah, so
And this are with Russian beads. ఇవి చాలా చూసుంటారు మీరు.
Okay,
And I show you one exclusive piece.
Wow,
This is moissanites and ఈ హార్ట్ షేప్ బీడ్స్ వచ్చాయి madam. You can not, you see round shape, small shape, oval shape, కానీ హార్ట్ షేప్ బీడ్స్ ఎవరు చూపెట్టారు మీకు.
సూపర్ ఉంది సార్, చాలా బాగుంది. అది కూడా విక్టోరియన్లో excellent piece.
Victorian moissanites, yes madam.
Okay
And ఇందులో కాంబినేషన్ చాలా చేస్తున్నాం మేడం మనం. ఇది ఒక ట్రై చేసాము, జస్ట్ బీడ్స్.
Okay.
No pendant, nothing madam, only beads use చేసాము.
ఓకే, చాలా మంది లైక్ చేస్తున్నారు sir.
Yes, చాలా చాలా నడుస్తుంది madam.
It goes good with many dresses actually.
Yes, and this is one with jadau madam. You can see this jadau. Jadau పెండెంట్తో పాటు we have use three line beads.
Okay,
So నార్మల్గా జడావుతో పాటు people use pearls, but we have tried to make something different.
ఎందుకండి అన్ని గ్రీన్లోనే చేశారు?
Green is very trending. Green and this colour are like super hot sellers madam. ఈ కలర్ చూడండి, we are use real amethyst beads here.
ఓకే.
చాలా beautiful beads. You can see the finishing of the beads. Colour చూడండి.
Yeah,
Most of them are using synthetic beads, but we use real beads.
Okay, ear rings కూడా కొంచెం similar colour.
Yes, life long warranty ఇస్తాము బీడ్స్కి మేము. ఇది చూడండి.
ఓకే జీ.
అండ్ ఇందులో ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి.
సో ట్రెండింగ్ అంటే ఈ టూ కలర్సా?
Yes madam, green and Russian beads, green Russian beads and amethyst beads are trending.
Okay, బాగుంది.
ఇది ఒక కొత్త డిజైన్ మేడం. I will show you the difference. ఇందులో బ్యాక్ సైడ్ చూడండి, అంతా కుందన్ ప్లేటింగ్ చేపించాము.
సో ఇదండి మనకి రియల్ విక్టోరియన్ ఫిట్టింగ్ అంటే ఇలా వస్తుంది.
రియల్ విక్టోరియన్ అంటే ఇది. ఇందులోనూ we are giving mehndi green polish, beautiful polish వస్తుంది.
okay.
లుక్ వైజ్ చాలా రియల్ వస్తుంది. Yes madam.
So ఎంతండి ఇది?
ఇది వచ్చేసి 5200 rupees madam.
5200. కొంచెం రియల్ గోల్డ్ లుక్ మనకి డైమండ్.
ఇయర్ రింగ్స్ పెద్దగా వచ్చాయి మేడం. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనం అంతా మోజోనైట్స్ యూస్ చేస్తున్నాము.
ఓకే, సో పెట్టుకుంటే కూడా మనకి ఇది ఇలా వచ్చేస్తుందండి. చాలా Cute piece.
Yes madam.
అంటే ఇది కొంచెం రేర్ మోడల్ చెప్పాలి. మనకి ప్యూర్ డైమండ్ లుక్ ఉందండి. చాలా గ్రాండ్ ఉంది లుక్. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్ వచ్చాయి.
Yes, and coming to this, you can see moissanites madam. ఇందులో ఇవన్నీ మోజోనైట్ లుక్ ఇస్తున్నాము.
ఓకే, ఒక 3 by like 3/4 piece లాగా వాడచ్చు, నెక్లెస్ లాగా వాడేయచ్చు.
చాలా ప్రెటీ యూస్ చేస్తున్నాము. Yes madam. And I show you one very exclusive Shubham Pearls exclusive design madam. ఇది ఈ లక్ష్మీదేవి డిజైన్. ఈ బీడ్స్ అన్ని real madam, Russian beads, real Russian beads.
ఓకే okay.
కింద అన్ని రష్యన్ బీడ్స్ యూస్ చేసాము. ప్రైస్ వచ్చేసి 1890 రూపీస్. మీరు ఓన్లీ బీడ్స్ కొంటే 2000 రూపీస్ బీడ్స్ తీసుకుంటారు మేడం బయట, 100%.
బయట. ఓకే, సో సింపుల్గా పెట్టేసుకోవచ్చు.
సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా మేము ఒక 100 పీసెస్ పైనే అమ్మాం మేడం ఇప్పుడు దాకా.
ఓకే, క్యూట్గా రియల్ గోల్డ్ లుక్ ఉంది.
ఎస్,
సో బీడ్స్ కూడా రియల్ కాబట్టి చాలా బాగుందండి. Really exclusive piece.
మీకు ఓన్లీ బీడ్స్కే 2000 rupees తీసుకుంటారు మేడం ఇవి. మీరు క్లారిటీ ఇంకా అన్నింటిలో కార్వింగ్ ఉంది చూడండి.
Yeah, yes. Okay, next.
And ఇలాంటి ప్యాటర్న్స్లో you can see this very reasonably price, 2900 rupees, 3000.
Okay
మన దగ్గర 1800 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది madam, based on the quality.
okay
చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
okay, ear rings కూడా బాగున్నాయండి.
ఎస్ మేడం, ఇందులో కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
సో సార్ ఒకవేళ వాళ్ళకి పెండెంట్ నచ్చి ఇలా నాకు 4-5 లేయర్స్లో కావాలన్నా మీరు చేసిస్తారు, టైం పట్టిద్ది.
చేసిస్తాం మేడం, చేసిస్తాం మేడం. ఇది చూడండి, ఇది రాధికా జ్యువెలర్స్ యూఎస్ఏ అని very popular brand madam, real గోల్డ్లో సేమ్ డిజైన్ ఇది.
Okay, so as it is దింపించేశారు.
ఎస్ మేడం. ఇది చూడండి, ఇది మోజోనైట్స్ మేడం.
ఓకే,
కలర్ చూడండి, ఎమెథీస్ ఎంత బాగుందో, centre stone colour and backs.
yeah, super ఉంది. అసలు ఇయర్ రింగ్స్ వల్ల కూడా మనకు ఒక ఎక్స్క్లూజివ్ లుక్ వస్తుందండి పెట్టుకుంటే కూడా.
Yes, 100% madam.
Super piece.
Use చేసే క్వాలిటీ ఆల్వేస్ మీకు అనిపిస్తుంది.
సో దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి 4900 రూపీస్ మేడం.
సో ఇయర్ రింగ్స్ వల్ల చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. Super piece. మనకు సంథింగ్ డిఫరెంట్గా కావాలి అనుకుంటే definitely you can go for it అండి.
ఇందులో మన దగ్గర పింక్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. మీకు జనరల్గా గ్రీన్ చూపించాను ట్రెండింగ్ కాబట్టి, But we have colours also in this. ఇది చూడండి, small choker.
Okay.
And this is 12900 rupees necklace. Small pendant వస్తుంది, Victorian with earrings, pink beads, green beads ఏదంటే చేసిస్తాను.
ఓకే. సో ఇంకా మన కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది.
కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది మేడం. ఇవన్నీ చూడండి, ముందు మీకు అన్ని నెక్లెసెస్ చూపించాలి. ఇప్పుడు అన్ని బాక్సెస్, బాక్స్ టు బాక్స్ మీకు డిజైన్ టు డిజైన్ పెట్టేశాము.
ఓకే.
సో మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు.
సో ఇది కూడా one of the exclusive piece sir. ఇదేంటిది?
ఎస్, ఇది చోకర్ మేడం. మీకు ఇందాక చూపించాను కదా, mehndi choker, Victorian real jadau madam, real Victorian moissanite look వస్తుంది. ఇది చూడండి, in back side you can see this fitting.
fitting.
Polish చూడండి, చాలా డిఫరెంట్ ఉంది. స్టోన్స్ అన్ని కార్వింగ్ స్టోన్స్ యూస్ చేస్తున్నాము.
సో నైట్ పార్టీస్కి అద్దరిపోతాయండి ఇవి
సూపర్ కూడా అండి. ఒక సెట్ వేసుకుంటే బ్రైడల్ చాలు మేడం.
చాలు.
అండ్ అవే కాకుండా నెక్లెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మీకు.
ఓకే. సో ఇవంతా కూడా కలెక్షన్స్ అండి. మీరు వీళ్ళ ఇన్స్టాని ఒకసారి చూడండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను.
ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్.
ఇన్స్టాగ్రామ్లో విత్ ప్రైజెస్తో పోస్ట్ చేసి ఉంటారు.
Yes madam.
మనకి క్వాలిటీ మాత్రం 100% పక్కా ప్యూర్ క్వాలిటీ.
అండ్ ఇవన్నీ బ్యాంగిల్ సెక్షన్ మేడం. మీకు ఎన్నెన్ని డిజైన్స్ ఇస్తానంటే అన్ని డిజైన్స్ ఇస్తాను.
ఓకే. యా, ఇవి చూడొచ్చండి ఎంత క్యూట్ ఉన్నాయో.
ఇందులో నక్షి బ్యాంగిల్స్, సీజెడ్ డైమండ్ బ్యాంగిల్స్తో ఇంత కలెక్షన్ ఎక్కడ ఉండదండి.
ఓకే.
మీకు సైజ్ వైజ్ వేరే వేరే బ్యాంగిల్స్ ఇచ్చాను.
ఓకే.
అండ్ అవే కాకుండా we have made almost 700 earrings ఉన్నాయండి ఇందులో.
వావ్, సూపర్ ఉన్నాయి సార్ అన్నీ కూడా అసలు exclusive varieties.
ఇందులో జడావులో ఒక 40-45 డిజైన్స్ ఉన్నాయి. మీకు జడావు ఎవరు చూపెట్టారు మేడం 45 డిజైన్స్. ఇది చూడండి, ఈ సెక్షన్ అంతా jadau.
Okay. Okay.
This all jadau, this is all jadau, this is all jadau, ఇదంతా jadau, this is all jadau.
Okay. Okay.
మీకు ఎక్స్క్లూజివ్ రేంజ్ ఇస్తాను.
Okay.
And diamond ear rings అంటారా, 3 in 1, 4 in 1, 5 in 1 చాలా ఉన్నాయి.
Yeah, మీరు 1.5 year back 2 in 1 పెట్టారు sir.
Yeah yes madam. And నక్షీలో మీకు డీప్ నక్షి చూపించాను కదా, అవి కూడా అందులో నెక్లెస్తో పాటు ఇయర్ రింగ్స్. చాలా మందికి ఇయర్ రింగ్స్ కావాలంటారు.
ఓకే.
రియల్ లుక్లో చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి మేడం.
సో ఫుల్ work వచ్చింది.
మీరు వర్క్ మ్యాన్షిప్ చూడండి, ఇంకా రౌండ్ వర్క్ వస్తుంది మన దగ్గర.
Yeah, full.
మన జడావ్ ఇయర్ రింగ్స్ కూడా ఏంటంటే everything is round, full round earrings వస్తాయి, సింగిల్ హాఫ్ ఇయర్ రింగ్స్ రావు.
Okay.
And కింద యూస్ చేసే బీడ్స్ అన్ని Russian real beads madam.
Okay.
There is no compromise in beads.
Okay. So complete customization కూడా మీకు ఇక్కడ ఎందుకని?
కస్టమైజేషన్ చేయట్లేదు మేడం, ఎందుకంటే single piece customization is very tough and చాలా ప్రైజీ ఉంటుంది మేడం.
Okay. ఓకే.
నార్మల్ నెక్లెస్ ఒక 1000 రూపాయలు వస్తే మీకు సింగిల్ పీస్ కస్టమైజ్ చేస్తే అది 1000 రూపాయలు పోయి 5,000 to 6,000 అయిపోతుంది.
ఓకే.
సో ఆ ప్రైస్ వేరియేషన్ చాలా ఉంటుంది.
ఓకే. సో ఏదైనా బీడ్స్ మీ వాళ్ళు కొనుక్కునే జడాకుంద నుంచి కొంచెం మార్చుకోవాలంటే.
అండ్ యా అది తీసుకొస్తే మనం చేసి ఇస్తాం మేడం, లేదా ఇక్కడ తీసుకొచ్చి స్టోర్లో చేయించుకోవచ్చు వాళ్ళు.
ఓకే.
అండ్ మన దగ్గర పెండెంట్స్ ఏంటంటే ఇలా వస్తాయి పెండెంట్స్, దీన్ని బట్టి బీడ్స్ చేపిస్తాం మనము.
ఓకే. ఓకే.
అండ్ this is చూడండి రియల్ మోజోనైట్స్ ఇవి.
యా,
ఇది చూడండి మీరు, real moissanite, this is
ear rings ఇలా వచ్చాయి.
super pretty. చూడండి.
సో దీన్ని మీకు ఎలా కావాలంటే అలా సెట్ చేసి ఇచ్చేస్తారు.
ఎస్ మేడం, ఇలా పెండెంట్స్ కూడా ఉంటాయి మన దగ్గర, అన్నీ ఉంటాయి.
Okay.
Yes madam.
So ఇంకా వీళ్ళ కలెక్షన్స్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో చూసి ఫాలో అయిపోవచ్చు అండి విత్ ప్రైజెస్ సెక్షన్ అండి. ఎంత?
వేస్ట్ బెల్ట్స్ మేడం, మీకు విక్టోరియన్లో వడ్డానాలు ఎవరు చూపించారు మేడం, నేను చూపిస్తున్నాను విక్టోరియన్ వడ్డానాలు.
ఓకే.
ఇందులో 2800 రూపీస్ నుండి వడ్డానం స్టార్ట్ ఉంది madam.
Okay.
Can see this వడ్డానం at just 2800 rupees, adult size Victorian వడ్డానం.
వావ్! సూపర్బ్ కదా!
మీకు నార్మల్ నెక్లెస్ పెండెంట్ ఎవరైనా చూపిస్తున్నారు కానీ విక్టోరియన్కి వడ్డానం ఎవరు చూపించట్లేదు.
Okay. Full stock.
so Victorian వడ్డానం ఇస్తున్నాను. నక్షి pure silver look finishing.
Yeah! So ఇదైతే రియల్ టు రియల్ సిల్వర్ ఉంది.
Yes madam, ఇది చూడండి, ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
Okay.
కొంచెం ప్రైస్ హై ఉంటుంది కానీ క్వాలిటీ బట్టి ప్రైస్ వస్తుంది. Always price is with the quality.
Yeah! Yes.
And flip వడ్డానాలు ఉన్నాయి.
So
ఫ్లిప్ వడ్డానాలో మీకు 10 డిజైన్స్ ఇస్తాను మేడం.
ఓకే.
అండ్ ఇదే కాకుండా you can see this వడ్డానం, this also new arrival, ఇప్పుడు దాకా ఓపెన్ చేయలేదు. చాలా సూపర్ డిజైన్ మేడం ఇందులో.
So market కంటే ముందుగా వచ్చిన కలెక్షన్స్ తోటి మీరు అపియరెన్స్ కోరుకుంటే ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి.
ఎస్ మేడం, ఎక్స్క్లూజివ్ పీసెస్ కావాలంటే డెఫినెట్లీ రావాల్సిందే మేడం.
ఓకే.
లేదా మీరు ఆన్లైన్ కొనుక్కోవచ్చు. చూడండి కలర్ చూడండి మేడం, మీరు అసలు ఓపెన్ చేస్తుంటే రియల్ బంగారం కలర్ లానే వస్తుంది,
<chuckles> సో ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి.
ఎక్స్క్లూజివ్గా వస్తున్నాయి. అండ్ ఇవే కాకుండా మన దగ్గర నక్షి వడ్డానాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 25 డిజైన్స్ రెడీగా ఉన్నాయి మన దగ్గర.
చూడండి, ఇది కూడా చాలా cute ఉంది.
It's all ready for bridal season. మనకు జనవరిలో బ్రైడల్ లేదు, జనవరి 25 తర్వాత బ్రైడల్ ఉంది కాబట్టి వాళ్ళ కోసం అన్నీ రెడీగా ఉన్నాయి. అన్ని కొత్త అరైవల్స్ ఉన్నాయి మీకు.
సో వావ్ అనిపించే కలెక్షన్స్ బోలెడు ఉన్నాయండి ఇక్కడ మీకు చాలా.
ఇవన్నీ పార్సల్ పోతున్నాయి మేడం.
ఓకే.
హోల్సేల్ ఒక కస్టమర్ తీసుకున్నారు, చెన్నై కస్టమర్, సో వాళ్ళకి పోతుంది.
ఓకే. ఓకే.
ఇదే కాకుండా మన బ్యాంగిల్స్ ఉన్నాయి. మీకు బ్యాంగిల్స్లో ఒక 100 వెరైటీస్ ఉన్నాయి మేడం బ్యాంగిల్స్ మన దగ్గర. డైమండ్ బ్యాంగిల్స్,
ఓకే. సో ఇటు సెక్షన్ అంతా ఏముంటాయి సార్? ఈ section.
ఇవన్నీ bangles chokers madam.
Okay.
Packing చేస్తాం మనము. ఇలా మెటీరియల్ వచ్చింది, దాన్ని ప్యాకింగ్ చేపించేస్తాం మనము. అండ్ ఇవన్నీ చోకర్స్, ఇవన్నీ bangle section madam. You can చూడొచ్చు. ఇప్పుడు ఒక్కొక్క బ్యాంగిల్ ఒక 50-60 పీసెస్ ఇలా వస్తాయి.
ఓకే.
మనం అన్ని బ్యాంగిల్స్ డైరెక్ట్ కస్టమర్కి షిప్ చేసేస్తాము.
ఓకే.
మీకు డైమండ్ కావాలా, డైమండ్లో చాలా డిజైన్స్ ఉన్నాయి బ్యాంగిల్స్లో.
ఓకే.
ఇది చూడండి. సో ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ రెడీగా ఉంటాయి.
Okay. Wow! So nice అండి. సో ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై అయిపోతుంది.
ఎస్ మీకు store.
Wholesale or retail, retail price కంటే హోల్సేల్ ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది.
Yes madam,
quality పక్కా మంచి క్వాలిటీ ఉంటుంది.
wholesale buy చేయాలంటే మినిమం క్వాంటిటీ బై చేయాలి మేడం. సింగిల్ పీసెస్ మీద హోల్సేల్ ఇవ్వలేం మేడం.
మినిమం క్వాంటిటీ ఎంతండి?
మినిమం బయింగ్ ప్రైస్ వచ్చేసి 15,000 rupees wholesale.
Okay.
And you should have a business card or page link.
Okay. Otherwise ఇవ్వరు.
Yes, లేదు మేడం, ఎందుకంటే ఈ మధ్య చాలామంది మాకు హోల్సేల్ కావాలంటున్నారు కానీ.
<chuckles> యాహ్! అంటే పర్సనల్ యూజ్‌కి కూడా ఎలాగో 15,000-20,000 అవుతుంది.
Yes personally, yes madam, అది 100%.
<chuckles>
ఇది చూడండి, ఇది 800 రూపీస్ బ్యాంగిల్స్ మేడం, చాలా ప్రెట్టిగా ఉన్నాయి చూడండి.
హ్మ్. హుహు.
సూపర్ రియల్ గోల్డ్ డిజైన్ ఉంది.
ఓకే.
Okay, same.
Polish చాలా బాగుంటుంది. మ్యాట్ పాలిష్ మన దగ్గర ఉండదు. We do not sell matte polish only.
Okay. Okay G.
And మీకు జడావులో నెక్లెస్ వచ్చాయి, ఇవి చూడండి, super pretty necklace madam. Price is 7350 only.
So complete జడావుకుందా?
Yes.
Okay.
And ఇందులో ఇవన్నీ కొత్త డిజైన్స్ వచ్చాయి, కస్టమర్కి షిప్ అవుతుంది.
ఓకే.
సో ఓన్లీ క్యూసీ చేస్తున్నాం మనము.
సో అంతే, ఫైనల్ మేకింగ్ ఏదైనా pending ఉంటే కంప్లీట్ చేసేసి షిఫ్ట్ చేస్తారు.
Yes madam.
So they have lots of experience in online selling అండి, very huge experience.
We're one of the first online stores that is available.
Yeah, మా అందరికంటే ముందు నుంచి ఉన్నారు, వెరీ ట్రస్టెడ్.
And ఇది చూడండి, మోజోనైట్స్ లుక్లో వైట్ వస్తుంది. జడావులో వైట్ ఎవరు చూపెట్టారు మీకు. I'm showing you for the first time white,
okay okay, జడావులో white.
జడావులో white చూడండి.
okay sir, చాలా క్యూట్ ఉంది.
మీకు సిల్వర్లో ఇది తీసుకుంటే 70,000 రూపీస్ పైన ఉంటుంది.
ఓకే.
అండ్ నార్మల్గా మన దగ్గర వచ్చేసి 8,900 ఇంత ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇందులో బీడ్స్ అన్ని రియల్ పెడుతున్నాం మనం. There is no compromise in quality.
okay. Okay.
Yes madam.
So ఫైనల్గా వ్యూవర్స్కి మీరు ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా if you have a wedding, you have a store, definite store visit చేయండి, ప్రైజెస్ చెక్ చేయండి. Based on the quality we give the price. And every day new collection ఉంటుంది. You can follow us on Instagram, Facebook, YouTube.
Okay, మరీ తక్కువ ప్రైజెస్లో కావాలంటే మాత్రం వీళ్ళ దగ్గర ఏమి ఉండవండి, మంచి quality.
లేదండి, Quality ఉంటుంది కాబట్టి quality always comes with a price. మేము స్టార్టింగ్ నుండి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. We have been 10 years in the market and ఆన్లైన్లో we're around 8 to 9 years. So you can check our reviews.
Yeah, they have so many followers in Instagram as well.
You can check our reviews also. We have more than 500 reviews, which is almost 4.9 rating in Google.
Oh great sir, great. So సెలబ్రిటీలకు సప్లై చేస్తారంటే ఆ మాత్రం.
ఆ సెలబ్రిటీస్ అందరికి పోతుంది మేడం, మన రియాలిటీ షోస్లో అన్నిట్లో ఇస్తూ ఉంటాము.
ఓకే,
సో డెఫినెట్గా మీరు స్టోర్ విజిట్ చేయండి. We have lot of collection and everyday new వస్తూ ఉంటుంది.
sure sir, thank you అండి ఇంత మంచి కలెక్షన్స్ని చూపించినందుకు.
yes,
ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి అండి. ఇక్కడైతే మనకి కంప్లీట్గా హోల్సేలే ఉంటుందా సార్?
హోల్సేల్ అండ్ రీటైల్ కావాలంటే రావచ్చు.
రెండు.
మీకు ఇంకా కలెక్షన్ చూడాలంటే you can Secunderabad near ఉంటే Secunderabad కూడా విజిట్ చేయొచ్చు. We have a new store in Secunderabad. Maybe in coming days we'll come up with one more branch very soon
Yeah, where?
somewhere <laughs> that is, but will come up.
సీక్రెటా? Okay, sure sir, thank you so much అండి ఇంత మంచి Collections చూపించినందుకు.
Sure. Thank you ma'am.
అప్డేటెడ్ వర్షన్స్ ఉంటాయండి, మార్కెట్లోకి రాకముందే మీరు ఇక్కడ చూసుకొనుకోవచ్చు, విజిట్ చేసి చూడండి. Thank you for watching. Happy shopping friends.
Thank you.